నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని కలెక్టరేట్ ప్రాంతంలో ఉన్నాం. ప్రతి సోమవారం ఇక్కడ జరిగిన స్పందన కార్యక్రమానికి వస్తున్న, విశేషంగా వస్తున్న కార్యక్రమానికి ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ అందుబాటులో collector గారి ఆదేశాల ప్రకారం కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఇక్కడ కూరగాయలు, అలాగే వస్తువులు, ఆయిల్ ప్యాకెట్లు, అలాగే బెల్లం, ఉప్పు, పప్పు అన్నీ కూడా ఇక్కడ సమస్తం ఇక్కడ ఉండే విధంగా కూడా collector గారు ఇక్కడ ఆదేశాలనుసారం వీరందరూ కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. అది ఏ విధంగా సాగుతుందో మనం వీరిని అడిగి తెలుసుకుందాం. మేడం గారు, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
మాదండి కొణితివాడ గౌరపాలెం అండి. కొణితివాడ గౌరపాలెం అండి. నా పేరు మురళీ కుమారి బిశెట్టి. మేము ప్రతి వారము ఇక్కడ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకోమని మేడం గారు ఆదేశించారండి మాకు. అలా అని పచ్చళ్ళు, ఇంట్లో ఇవి రేగొడియాలండి, వడియాలు, పిండి వడియాలు, మజ్జిగ మిరపకాయలు అన్నీ తయారు చేసుకొని ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగిందండి.
అన్నీ మీ ఓన్గానే చేస్తారు?
మేము ఓన్గానే చేస్తామండి. అనకాపల్లి నుంచి రసం బెల్లం తీసుకొచ్చి ఆ బెల్లంతో తయారు చేస్తామండి. ఏదైనా పురుగు మందులు లేని వ్యవసాయం అండి, సేంద్రియ వ్యవసాయం ఇది. కొణితివాడ గౌరపాలెం తయారు చేస్తామండి.
అవి కాయగూరలు కూడా, అవి కూడా కాయగూరలు అయ్యండి.
కాయగూరలు, ఆకుకూరలు అన్నీ పురుగు మందులు లేని వ్యవసాయమేనండి. పురుగు మందులు లేకుండా మేము పండిస్తాం సార్. అవి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతామండి.
ప్రైస్ ఎలాగండి తోటకూర కట్ట ఎంత?
తోటకూర కట్ట అయితే 10 రూపాయలండి.
ప్రైస్లు అన్నీ మామూలుగానే ఉంటాయి.
మామూలుగానే ఉంటాయి సార్, అన్నీ మామూలుగానే ఉంటాయి.
మీరు ఇక్కడ మండే మండే చేస్తున్నారు, ఇంకా మిగతా రోజుల్లో?
మిగతా రోజుల్లో అయితే వీరవాసరాన్ని మార్కెట్ వేస్తానండి, ఈ అమ్మవారాన్ని ఒకటే వేస్తానండి, అంతే సార్.
ఇది మొత్తం అంటే మీ సొంత స్థలంలోనే పండిస్తారా?
సొంత స్థలంలోనే పండిస్తామండి. మేము ఒక 5 సెంట్లు పూడ్చుకున్నామండి. అందులో ఆకుకూరలు, కాయగూరలు పండించుకొని తర్వాత బియ్యం కూడా ఆర్గానిక్ బియ్యమేనండి. దానికి కూడా పురుగు మందులు కొట్టాం. అవి కూడా ప్యాకింగ్ చేసి బయటకు అమ్ముతామండి.
ఎలా ఉంటుందండి సేల్స్? ఎలా ఉంటుంది?
సేల్స్ అయితే బాగానే ఉంటుంది సార్, నాకు బాగుంటుంది.
ఓకే, ఏమైనా ఫంక్షన్స్కి వాటికి కూడా స్పెషల్గా ఏమైనా మీరు ఏమైనా అరేంజ్ చేస్తారా?
అలాగే.
సరే, ఇక్కడ ఎవ్రీ మండే కూడా collector ఆదేశాల ప్రకారం ఇక్కడ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆర్గానిక్ పద్ధతులు ఏ విధంగా ఉంటుంది? వదిలేండి, వదిలేండి.
మాది నౌడూరు సార్, మాది వీరవాసరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అండి మాది. నా పేరు రవికుమార్, చవాకుల రవికుమార్ అండి. మేము నౌడూరు నుంచి వచ్చాము సార్. ప్రతి సోమవారం collector గారు మరియు మా డిపిఎం సార్ నూకరాజు గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్పందన కార్యక్రమం వచ్చిన ప్రజలందరికీ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా చేలో ఇంచుమించు దేశీ వెరైటీ ఒక 30 రకాలు పండించాం సార్ 2 ఎకరాల్లో. అవన్నీ పట్టుకొచ్చి ఇక్కడ సోమవారం సోమవారం స్పందన కార్యక్రమం వచ్చిన ప్రజలందరికీ అమ్మడం జరుగుతుంది సార్. ఏమో చిట్టుముచ్చాలు సార్ ఈ బిర్యానీకి. ఇదేమో పొంగారండి సార్. ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ ఇది తింటే కొంచెం ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సార్. ఇదేమో ఇంద్రాణి సార్. ఇది డి విటమిన్స్ గట్టా పెరుగుతాయి సార్. ఈ రైస్ తినడం వల్ల చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. సెంటెడ్ వెరైటీ సార్ ఇది. ఇది మా రక్తశాలి సార్. ఇది రెడ్ రైస్. ఇది రక్తం గట్టా పడటానికి, ప్రీ మోషన్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదేమో బర్మా బ్లాక్ లాంగ్ సార్. ఇది పాయసానికి గట్టా క్యాన్సర్ ఉన్న పేషెంట్లు వాడితే కొంచెం తగ్గే గుణాలు ఎక్కువగా ఉంటాయి సార్. తర్వాత ఇదేమో తాటి బెల్లం సార్. ఇది తాటి బెల్లం తినడం వల్ల బ్లడ్ గట్టా బాగా పడుతుంది లేడీస్కి అందరికీ.
ఇది ఎంత ఉంటుందండి కేజీ?
తాటి బెల్లం 400.
తాటి బెల్లం వచ్చి 400 సార్. ఇది కేజీ 400.
మార్కెట్లో 250 300 ఉంది.
ఇది ఒక 8 లీటర్ల తాటిగోడితో ఒక కేజీ తాటి బెల్లం తయారు సార్.
దానికి దీనికి ఏంటి తేడా?
ఇది మన గవర్నమెంట్ వాళ్ళు పెట్టారండి. మన ఎక్కడంటే రంపచోడవరంలో పెట్టారండి. కంపెనీ ఉంది సార్.
ఇందులో కెమికల్ అసలు ఏమి ఉండదు, పిండి పిండి అలాంటివి
అసలు కెమికల్ అసలు ఏమి ఉండదు సార్. కాదు టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. అటువంటి ఏమి ఉండదు సార్. బయట అయితే మామూలు బెల్లం కలిపేస్తారు, తీగ ఉంటుంది. మన దగ్గర వచ్చినట్టు ఉప్పప్పుగా తీగ తీగ చేదిగా ఉంటుందండి. కావాలంటే మీరు 400 సార్.
ఈ బెల్లం
ఇదే మామూలు చెరుకు రసం బెల్లం సార్. ఇది అనకాపల్లి నుంచి రప్పించాం. కేజీ 100 రూపాయలు సార్. ఇది బయట అయితే కెమికల్స్ గట్రా వేస్తారు సార్. దాని కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మన కలర్ చూడండి సార్ మీరు.
100 రూపాయలు.
100 రూపాయలు సార్ కేజీ. ఇదేమో గోధుమ సేమియా సార్. బయట అయితే మైదాతో తయారు చేసిన సేమియాలు. ఈ గోధుమ అంటే బయట మైదాతో తయారు చేసిన తినడం వల్ల మన పాయిజన్ తిన్నట్టే అండి. గవర్నమెంట్ డాక్టర్లు గట్రా అందరూ చెప్తారు మైదాతో ఎట్టి పరిస్థితుల్లో మనం మైదా వాడకూడదు.
ఎలా ఉంది ప్రజలకు అవేర్నెస్ ఎలా ఉంది?
ఆ అవేర్నెస్ అయితే చాలా బాగుంది సార్. మన స్టార్టింగ్ పెట్టిన దానికి ఇప్పుడు పెట్టిన దానికి చాలా ఇంప్రూవ్ అయింది. మన సోమవారం సోమవారం వచ్చి ఇంచుమించు ఒక 10,000 రూపాయల దాకా సేల్ అవుతుంది సార్.
ఉంది. ఇంకా ఇక్కడికి రాలేని వాడికి ఏమైనా మీరు హోమ్ డెలివరీ అయినా ఏమైనా చేస్తారు?
మన హోమ్ డెలివరీ చేస్తాం. తర్వాత బస్సుకి కూడా మన ఆర్టీసీ ద్వారా కూడా చాలా మంది పంపుతాం సార్. మా దగ్గర కూడా నౌడూరులో స్టోర్ కూడా ఉంది సార్.
సేల్స్ అయితే బాగుంది.
ఆ సేల్స్ అయితే బాగుందండి. ప్రజలు కూడా చాలా మంది ఇష్టంగా తింటున్నారు. మా ఇంటికి వచ్చి కూడా పట్టుకెళ్తున్నారండి. అదేవిధంగా మన ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు కూడా మన కషాయాలు ద్రావణాలు ఇచ్చి రైతులను మోటివేషన్ చేస్తున్నాం సార్. అంటే ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు అనుకోండి, మన కెమికల్ షాప్లో ఎలా ఉన్నదో అదేవిధంగా మన ఫెర్టిలైజర్ షాపులు ఎలా ఉన్నాయో మన పురుగు మందుల షాపులు గట్టా ఈ మన బీఆర్సీ అని బయో రిసోర్స్ సెంటర్లు అని మన జిల్లాలో మొత్తం 33 షాపులు పెట్టించాం సార్. అది బీఆర్సీ అంటే బయో రిసోర్స్ సెంటర్ సార్. అక్కడ ఏంటంటే అక్కడ ఏమేమి దొరుకుతాయంటే కషాయాలు ద్రావణాలు దొరుకుతాయి సార్. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన పాల ఇంగువ, ద్రవజీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య, కోడిగుడ్డు నిమ్మరసం, చేప బెల్లం ద్రవ, అగ్నాస్త్రం అంటే పురుగులకి తెగులకి సంబంధించిన కషాయాలు ద్రావణాలు మొత్తం మనకి 20 మండలాల్లో మన జిల్లాకు వచ్చి 20 మండలాల్లో 33 షాపులు పెట్టించడం జరిగింది సార్.
అగ్రికల్చర్
అండ్ నేను అయితే IT చేసాను సార్. నేను ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. APCNFలో, ఆంధ్రప్రదేశ్ నేషనల్ కమ్యూనిటీ.
సొసైటీ నుంచి వస్తున్నామండి. కేఎల్ఎన్ సొసైటీ నుంచి ఇక్కడ మేడం గారు collector గారి ఆదేశాల మేరకు చేనేత వస్త్రాలు ఇక్కడ పెట్టుకుని అమ్ముతున్నామండి. చేనేత వస్త్రాలు ఇక్కడ సొసైటీ ధరలకే ఇక్కడ అమ్మేస్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ చేనేత మరి పెట్టుకోమని మేడం గారు చెప్పారండి. అందుకోసమనే ఈ చేనేత వస్త్రాలు ఇక్కడ అమ్ముతున్నామండి. కావలసిన వారు వచ్చి చేనేత వస్త్రాలు విధిగా ధరించండి, చేనేతలను ప్రోత్సహించండి, చేనేత కళలను బతికించండి. ఎందుకంటే చేనేత వస్త్రాలు అందరూ కొనడం వల్ల ఎక్కువ కొనుగోలు జరిగి నేత కార్మికులకి ఉపాధి కలుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ కూడా చేనేత వస్త్రాలు విధిగా ధరించి చేనేత కళలను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా ఛానల్ ద్వారా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఇక్కడ సేల్స్ ఎలా ఉంటున్నాయండి?
సేల్స్ అయితే పర్వాలేదండి. ఒక వారం అయితే బాగానే ఉంటుంది. ఈ వారం అయితే ప్రజెంట్ బాగా తక్కువగా ఉందండి. ఎందుకంటే జనాలు అయితే ఎక్కువ ఉన్నారు కానీ ఈ రోజు అయితే కొనుగోలు శక్తి కొంచెం తక్కువగా ఉంది. ఒక్కొక్క వారం అయితే బాగానే ఉంటుందండి.
అంతా కాటనేనండి.
అంతా హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్మేడేనండి. మా దగ్గర ఇంకా వేరే ఏమి ఉండదు, అంతా హ్యాండ్మేడే.
భాగ్యం అన్న రీతిలో డాక్టర్స్ కానీ ఎవరు చెప్పినా సరే ముందు ఆరోగ్యం ముందు చూసుకోవాలని, ఆర్గానిక్ పద్ధతిలో ఉపయోగించిన వ్యవసాయ వస్తువులను మాత్రమే వినియోగించండి అని కూడా ముఖ్యంగా చెప్తున్నారు. మీరు ఒక రైతుగా ఇక్కడ ప్రతి కలెక్టరేట్లో ఎవ్రీ మండే కూడా మీరు ఇక్కడికి వచ్చి చేస్తున్నారు, ఇది ఏ విధంగా ఉంది?
ప్రతి సోమవారం మన న్యాచురల్గా పండించి నేను రైతు, నా రైతు వారిగా నేను రైస్ పండిస్తాను. రైస్ నేను దేశీ వెరైటీలో 28 రకాలు పండించాను ప్రస్తుతానికి. నాకు ఉన్నది 2 ఎకరాలే. దాంట్లోనే 10 సెంట్ల కాడికి ఒక రకం వెరైటీస్ పండించి అమ్ముతాను. కానీ మన దేశీ వెరైటీలో బ్లాక్ రైస్ ఉంది, కిడ్నీకి లివర్కి క్యాన్సర్ బాగా పనిచేస్తుంది. కానీ వాటర్ ట్యాబ్లెట్ అదే అంటారు. మరి ఆరోగ్యం కావాలంటే ఆర్గానిక్ తినాలి. ఆర్గానిక్ అంటే ప్రకృతి వ్యవసాయం చేసింది. దీనిలో ఏమవుతుందంటే గ్లూకోజ్ శాతం ఉండదు, కెమికల్స్ ఉండవు, ఏమి ఉండవు. దానివల్ల ఏమంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
నేను ఎలా పండించానో రైస్లు అయ్యి అలాగే రైతు కందిపప్పు ఉంది ఒక రైతు దగ్గర తెస్తాను, పెసరపప్పు ఉంది ఒక రైతు దగ్గర, అలాగా బెల్లం ఉంది.
మరి వాళ్ళు ఆర్గానిక్లో చేశారని ఎలాగా అంటే ప్రత్యేక
ఆహా, నేను తిరిగిన, నేను 5 రాష్ట్రాలు తిరిగా, పాలేకర్ మీటింగ్లు తిరిగాను, ఫోన్ ట్రైనింగ్కి వెళ్ళి అన్నిట్లో వెళ్ళా. ఎందుకంటే రైతు అన్నది చేసినోడు తెలుస్తుంది, చూస్తే చెప్పగలుగుతాం. ఎందుకంటే రైతు పండించింది ఎలా ఉంటుందో రైతుకే తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు కాబట్టి. అలాగే నేను పండించింది కాబట్టి వేరే రైతు దగ్గర తీసుకుని అయ్యే అమ్ముతున్నా. ఎందుకంటే ఆరోగ్యం మించింది ఏది లేదు.
ఇప్పుడు దానికి ఆర్గానిక్ దానికి మామూలుగా బయట మార్కెట్లో అమ్మేదానికి రేట్లు ఎంతవరకు డిఫరెన్స్ ఉంటుంది?
డిఫరెంట్ 10 నుంచి 20% డిఫరెన్స్ ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది ఎక్స్ట్రా ఉంటుంది అంటారు.
ఎందుకంటే దీనికి దిగుబడి తక్కువ వస్తుంది. ఆర్గానిక్ పండించింది దిగుబడి తక్కువ వస్తుంది, కెమికల్లో దిగుబడి ఎక్కువ వస్తుంది. దాని వాల్యుయేషన్ ఎక్కువ ఉంటుంది, దీనికి అది వాల్యుయేషన్ తక్కువ ఉంటుంది. అంటే దేనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే అదే. ఎందుకంటేనే ఇది బ్లాక్ రైస్ ఉంది, ఎకరానికి వచ్చి 15 బస్తాలు పండుతుంది. 15 బస్తాలు చేతికి వచ్చేదాకా నమ్మకం లేదు. అందుకని దీనికి వాల్యుయేషన్ ఎందుకంటే అదే మరి, అంటే పంటతో తక్కువ, వాల్యుయేషన్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకని దీనికి ఆయిల్స్ ఏంటంటే ఇది పప్పు నూనె, మనం నువ్వులు ఆడించి గానుగ ద్వారా తెస్తామంటండి.
ఈ ఆయిల్స్ ఏంటండి? గానుగ ద్వారా ఎంత అండి ఇది లీటర్ ఎంత? ఇది 450.
కేజీ 450 రూపాయలు.
ఇంక ఇందులో ఇంకేం కలవ అంటారు?
ఇందులో ఏమి కలవు అసలు.
పామాయిల్ కానీ ఇవన్నీ?
అంటే కలిపి తక్కువ రేటుకి ఇస్తున్నారంటే కలపందే తక్కువ ఎందుకు ఇస్తారు, అది తేడా. మనం కేజీ మాది న్యాచురల్లో పండించింది అయితే కడిగిన నువ్వులు అయితే కడగ పచ్చి మామూలు నువ్వులు అయితే 150, కడిగినవి అయితే 250 రూపాయలు.
మామూలు నువ్వులు ఎంత అండి కేజీ? కడిగిన అయితే 250. దానికి అంత తేడా ఎందుకు వస్తుంది?
అంటే మళ్ళీ సోడా గిట్ట మరి అంటే మరి పొట్టు అంతా పోద్ది కదా, దానికి చాకరీ మనుషులు కూలీగా మటుకు ఉంటుంది కదా, కూలీలు మనిషి అన్ని తీస్తే కానీ అది అవ్వదు.
అంటే గమ్ముని గానుగలు వేసి నూనెకి నువ్వులు ఎవరో కడగరు కదా, డైరెక్ట్గా వేసేస్తారు బస్తాలు బస్తాలు.
అది నల్ల నువ్వులు,
ఆ నల్ల మామూలు తెల్ల నువ్వులు కూడా.
తెల్ల నువ్వులు కడిగిందే కదా తెల్లది అవ్వదు. మళ్ళీ అదే కెమికల్ ఏమవుతుందంటే తిని సోడా వేస్తారు.
ఓకే, ఇప్పుడు తెల్ల నువ్వులు అంటే 250 రూపాయలు చెప్తున్నారు మార్కెట్లో, అంత రేట్ లేదు కదా తెల్ల నువ్వులు కడిగిని.
బీసీ కడిగిన మార్కెట్లో 200 ఉన్నాయి మామూలు, దానికి 50 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. దీనికి పంట తక్కువ వస్తుంది, దానికి పంట ఎక్కువ వస్తుంది.
అంటే ఈ నువ్వులు కూడా ఆర్గానిక్ అంటారా?
ఆర్గానిక్ అంటే కెమికల్స్ ఏం ఉపయోగించరు. ఇప్పుడు ఇది ఉంది పసుపు ఉంది, బయట మార్కెట్లో మామూలుగా 200కు వచ్చేస్తుంది. మరి ఇది ఎందుకు 400 అంటే దీనికి దానికి ప్రత్యేకత ఉంటుంది. ఏంటంటే పసుపు కొమ్ము పురుగు అని ఉంటుంది లోపల. అది తినకుండా ఏం చేస్తారు మన వాళ్ళు, కెమికల్స్ గుళికలు వేసేస్తారు. దాని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్యాన్సర్ వచ్చేది మన ఆంధ్రాలో, మన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా క్యాన్సర్లో టాప్ ఉంది, 60% ఉంది. ఇది ఎవరికి తెలియట్లా, మనకు తేల్చుకుంటే లోపల క్యాన్సర్ వచ్చేస్తుంది. అది ఎందుకంటే మనం వాడే కలుపు మందు, ఈ గుళికలు ఎక్కువ వేసి వాడటం వల్లే మనకి ఎక్కువ క్యాన్సర్ వస్తుంది. కానీ మనం ఇలాంటివి వాడితే మనం ఇప్పుడు తేనె ఉంది, మేము ఫార్మింగ్లోనే మన న్యాచురల్ ఫార్మింగ్లో పెట్టిన తీస్తాం బాక్సులు. ఇది మీడియం సైజ్ ఏగా, పెద్ద సైజ్ ఏ కాదు. అది దీనికి కేజీ వచ్చి 400, కేజీ వచ్చి 400.
ఇది ఎంత అండి? ఇది లీటర్
ఇది ఆర్గానిక్ బెల్లం, ప్యూర్ న్యాచురల్. ఇది రైతు కూడా జీవన్ పేరు. చెరుకు తోటకు కూడా కెమికల్స్ వాడు, జీవామృతం, ఎగ్గమైసైడ్, బ్రౌత్వమృతం అవి వాడే చేస్తాడు. అందుకని కేజీ 100 రూపాయలు.
ఇది ఎంత అండి కేజీ? తాటి బెల్లం
తాటి బెల్లం కేజీ వచ్చి 500. ఒరిజినల్ కొలతోటి తీయాలి అది. ఇదిగోండి, ఇది నాటు కందిపప్పు చూసారా? మామూలు కందిపప్పుకి ఈ పప్పుకి అదే తేడా. మనకు పప్పు ఏమో పచ్చి పప్పు, ఇదేమో ఇది ఏపి ఇసిరి అన్ని చేసిన సాకరీ ఎక్కువ ఇది దీనికి కనపడదు. అందుకే లేబర్ ఛార్జ్ ఎక్కువ పడటం వల్ల మన ట్రాన్స్పోర్ట్ మనకి దీనికి బాగానే వస్తున్నారు.
ఇప్పుడు కస్టమర్లు అది బాగా వస్తున్నారండి.
ఇప్పుడు అలవాటు పడుతున్నారు అందరూ. ఓకే సార్, thank you, ధన్యవాదాలు.
ఇది ఆరోగ్యం మహాభాగ్యం అన్న రీతిలో అంతా కూడా ఆర్గానిక్ పద్ధతిలో, అంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా కూడా మేము ఇక్కడ సర్వీస్ అందిస్తున్నామని, అలాగే collector చదలవాడ నాగరాణి గారి ప్రోత్సాహంతో కూడా మేము ఎవ్రీ మండే కూడా ఈ భీమవరం కలెక్టరేట్ ఆఫీస్లో కూడా ఇక్కడ అందరికీ వినియోగదారులకు అందుబాటులోకి సరసమైన ధరలకే మేము అంతా అందిస్తున్నామని, అందు గురించి మేము ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ అంటే ఆరోగ్యానికి ముఖ్యంగా కావాల్సింది మనం తిని తిండి అన్నీ కూడా డాక్టర్స్ కూడా చెప్పేది అదే కాబట్టి ఆ పోషకాలను మన డైట్ కంట్రోల్గా కూడా మనం ఉపయోగించుకునే విధానంలో కూడా ఇక్కడ చేస్తున్నాము.
ఆదివారం రైతు బజార్లో కూడా
అలాగే మేము సండే పూట రైతు బజార్లో కూడా మేము అందరికీ కూడా ఉపయోగపడే విధంగా అక్కడ కూడా సేల్స్ అయి ప్రారంభించామని తెలియజేస్తున్నారు రైతులు.
ఆరోగ్యం 2 సంవత్సరాలు అయిందండి.